హలో అండి, పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా. డైలీ వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ కావాలి. డైలీ ఫ్రూట్స్ పెట్టినా నచ్చదు, డైలీ నట్స్ పెట్టినా నచ్చదు. ఇలాగ వాళ్ళకి ఏదైనా డిఫరెంట్గా చేసి పెట్టామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. యాక్చువల్గా ఇది ఇవి మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఈరోజు టైం కుదరలేదు. అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ ఉంటుంది కదా, దాంతో అయితే చేస్తున్నాను. మనం ప్యారలల్గా రెండు ఒకేసారి పెట్టేసామంటే ఇమీడియట్గా అయిపోతుంది అనమాట. అది కూడా హాట్గా ఉన్నప్పుడు అయితేనే బాగా గులాబ్ జామ్ అనేది పీల్చుకుంటుంది. అందుకని రెండు ఒకసారి పెట్టాను. ఒకవైపు ఏమో sugar soup and syrup and ఇంకో వైపు ఏమో ఫ్రై చేస్తున్నాను అనమాట గులాబ్ జాముల్ని. ఇలా dry fruits అన్నీ కూడా నేను ఒక గోటంలో వేసి మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోనే బాదం, కాజు మిక్స్, పిస్తా అండ్ పంప్కిన్ సీడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. అన్ని dry fruits కూడా ఉన్నాయి. సో ఇలాగైతే బాగా ఫ్రై చేసుకున్నాక ఈ యాక్చువల్లీ ఈ షుగర్ సూప్లో one two drops lemon juice వేసుకోండి. ఎందుకంటే సిరప్ అనేది అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు చాలా చూస్తాం కదా, చుట్టుపక్కలంతా సిరప్ అనేది షుగర్ ఫామ్ అయిపోద్ది, అలా అవ్వకుండా ఉంటుంది. ఫైనల్గా ఇవన్నీ కూడా వేసేసి ఫ్రై అయిపోయినవన్నీ dry fruits అయితే ఏదైతే డ్రై dry fruits మనం దంచి పెట్టుకున్నామో అవన్నీ కూడా టాప్ వేసుకొని జస్ట్ లైట్గా ఇలాగా పక్క నుంచే తీసుకున్నామంటే ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఈ dry fruits గులాబ్ జాములు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో టూ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, dry fruits అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి కాబట్టి dry fruits తింటారు. నెక్స్ట్ గులాబ్ జామున్ కూడా వాళ్ళకి ఇష్టమైన గులాబ్ జామున్ టూ ఇన్ వన్ అనమాట. సో అలాగే మనం చాలామంది షుగర్ తినకూడదు అంటారు కదా, మనం ఏం రెగ్యులర్గా తినం కదండి, ఎప్పుడో ఇలా పిల్లలకి ఇష్టమని పెడతాము. మనమైతే తక్కువ తీసుకుంటాము, పిల్లలకి అయితే పర్వాలేదు కదా ప్రజెంట్ అయితే. సో ఇలాగా ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్తో ఇలా తింటే షుగర్ సిరప్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. Thank you for watching. Yummy yummy gulab jam ఇది మీకోసం.